Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఇండస్ట్రీలో దూసుకెళ్తున్నారు. ఆయన ప్రతి సినిమా వందల కోట్ల క్లబ్లో చేరుతూ ఔరా అనిపిస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం తన కెరీర్లో నూట యాభై ఆరు సినిమాలు నటిస్తున్న విషయం తెలిసిందే. తన నూట యాభై ఆరవ సినిమాకు బింబిసార దర్శకుడు వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకు విశ్వంభర అనే టైటిల్ ఖరారు చేయగా సంక్రాంతి కానుకగా రెండు వేల ఇరవై ఐదు వచ్చే వచ్చే జనవరి పదవ తేదీన సినిమా రిలీజ్ కానుంది. జగదేక వీరుడు అతిలోక సుందరి తర్వాత మెగాస్టార్ నటిస్తున్న ఫ్యాంటసీ మూవీ ఇదే. చిరు సరసన త్రిష హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది ప్రస్తుతం. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ వార్త టీ టౌన్లో వైరల్గా మారింది. మెయిన్ విలన్గా వర్స్టైల్ నటుడు రావు రమేష్ కనిపించున్నారని సమాచారం అందుతోంది. తొలిసారిగా చిరుకు విలన్గా నటించనున్నారు రావు రమేష్. ఈ చిత్రానికి కీరవాణి సంగీతం అందిస్తుండగా యూవీ క్రియేషన్స్ వారు నిర్మాణం వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దాదాపు రెండు వందల యాభై కోట్ల బడ్జెట్తో ఈ మూవీ నిర్మిస్తున్నారు యూవీ క్రియేషన్స్ వారు. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ నుండి ఒక అప్డేట్ ఈ శివరాత్రికి రిలీజ్ చేస్తారని న్యూస్ వచ్చిందట. దాని ప్రకారం ఒక సాలిడ్ అప్డేట్ని ఈ రోజు రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారట మూవీ టీం. ఈ అప్డేట్ టాలీవుడ్ని అల్లాడిస్తుందని తెలుస్తోంది. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.